అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కర్కాటక రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఈ జూన్ నెల 12, 13, 14, 15 తేదీల్లో రెండు అతిపెద్ద శుభవార్తలు వింటారు. ఈ తేదీల్లో ఈ కర్కాటక రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎన్నో మార్పులు కూడా జరుగుతాయి. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోను చూడండి. మీ పనులన్నీ కూడా ఒక 10 నిమిషాల పక్కన పెట్టి ఈ వీడియో చూడటం వల్ల మీకు మంచి ఏంటో చెడు ఏంటో అసలు ఎలా జాగ్రత్తగా ఉండాలో కూడా తెలుస్తుంది. అసలు ఈ 5 రోజులు మీకు ఏం జరుగుతుందనే పూర్తి వివరాలు కూడా ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ శివశక్తి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 8919346347. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని చెప్పి బాధపడుతూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నవారు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, శత్రువుల సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% అవుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఇక కర్కాటక రాశి వారికి చాలా అంటే చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం. వీరికి చాలా తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. వీరికి ఏ పని చేసినా సరే కాస్త తొందరపాటు ఎక్కువ అన్నమాట. అంటే ఏ పని చేసినా సరే కాస్త గబగబా గాబర గాబరగా తీసుకుంటారు. వాటి వల్ల వీరు చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. వీరు చాలా మంచివారు, గొప్ప సంకల్పంతో ఉంటారు. అలాగే బయట నవ్వుతూ ఉంటారు. కానీ లోపల మాత్రం ఎంతో బాధ ఉంటుంది. వీరికి ఏ పని చేసినా సరే, అంటే వీరికి ఏ పని అప్పగించినా సరే పట్టుదలతో కష్టించి చేస్తారనమాట. అంటే వీరిలో పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఎవ్వరికి కూడా అన్యాయం చేయరు. వారి పని వారు చేసుకుంటూ ఉంటారు. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఈ కర్కాటక రాశి వారికి ఎప్పుడు కూడా ఉంటాయి. అయితే ఈ కర్కాటక రాశి వారికి చంద్రుడు అధిపతి కాబట్టి ఈ 4 రోజుల్లో వీరికి అదృష్టం వరిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎందుకంటే కర్కాటక రాశి వారి మీద దైవానుగ్రహం ఎక్కువగా ఉండడం వల్ల వీరు ఏ పని చేసినా సరే, ఎంత కష్టపడినా సరే వారి కష్టానికి తగిన ఫలితం లభిస్తుందన్నమాట.
జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. అదృష్టం అనేది ఏదో ఒక రూపంలో వీరి దగ్గరికి వస్తుంది. భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు కూడా వీరిపైన ఉంటాయి. వీరికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది కర్కాటక రాశి వారికి. అయితే ఈ కర్కాటక రాశి వారికి 4 రోజుల్లో ఒక స్త్రీ వల్ల ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. వీరి కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే వీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. అప్పుల బాధ నుంచి విముక్తి లభిస్తుంది. వీరు ఊహించిన ధన లాభాలు కూడా కలుగుతాయి. దానివల్ల మీపైన నరదృష్టి ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు ఎంత సంపాదిస్తున్నారో, ఏం తింటున్నారో, ఏం చేస్తున్నారో ఈ విషయాలు మాత్రం కర్కాటక రాశి వారు ఎవ్వరితో కూడా చెప్పకండి. దానివల్ల మీ పైన కుళ్ళు కుతంత్రాలు ఎక్కువగా పెరుగుతాయి. ఎందుకంటే ఈ రోజుల్లో ఒకరు బాగుపడితే ఇంకొకరు అస్సలు చూడలేరు. మిమ్మల్ని ఎప్పుడూ కిందకి తొక్కాలని చూస్తారు. కాబట్టి కొంతమందితో జాగ్రత్తగా ఉండండి. వారెవరో కూడా మీకు బాగా తెలుసు. ఒకవేళ మీకు నరదృష్టి తగిలితే బద్ధకంగా ఉండడం, ఏ పని చెయ్యాలనిపించకపోవడం, మనసు చిరాకుగా అనిపించడం, ఏకాగ్రత లేకపోవడం, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీకు నరదృష్టి పూర్తిగా తొలగిపోవాలంటే ఎర్ర నీళ్ళతో లేదా ఉప్పుతో దిష్టి తీసుకోండి. దానివల్ల నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. మీపైన ఉన్న చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. అలాగే ఈ కర్కాటక రాశి వారికి ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒక సమస్య పోయిందే అని అమ్మయ్య పోయిందిలే అని అనుకునే లోపే ఇంకొక సమస్య వస్తూనే ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని, పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండండి. మీకంతా కూడా మంచి జరుగుతుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. ఆర్థిక పరంగా కర్కాటక రాశి వారికి బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి వీరి కష్టానికి అంటే ఎంత కష్టపడినా సరే, అంటే ఒక రూపాయి కష్టపడితే ఒక 10 రూపాయలు వచ్చేటటువంటి ఫలితం అయితే కనిపిస్తుంది. అదృష్టం వీరిని వరిస్తుంది. అయితే ఇక కర్కాటక రాశి వారి యొక్క విద్యార్థులు గమనించినట్లయితే విద్యార్థులకి కల నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకి మంచి లాభాలు వస్తాయి. వ్యాపారంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఉద్యోగస్తులకి మంచి జీతాలు పెరుగుతాయి. వారి పని వల్ల మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక కర్కాటక రాశి వారికి ఆ స్త్రీ ఏంటంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతూ ఉంది. కాబట్టి ఈ 4 రోజులు కూడా కర్కాటక రాశివారు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. మీ ఇంట్లో చెత్త చెదారం ఎక్కువగా ఉండకూడదు.
అలా ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి అస్సలు రాదు. కాబట్టి ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఈ 4 రోజులు కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. దానివల్ల మీకు అఖండ అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మీరు ఎప్పుడూ చూడని డబ్బు చూస్తారు. కాబట్టి ఈ 4 రోజులు కూడా కర్కాటక రాశి వారు లక్ష్మీ పూజ చేయండి. లక్ష్మీ అమ్మవారికి ఎర్రటి పూలంటే ఇష్టం కాబట్టి ఎర్రటి పూలతో పూజ చేయండి. దానివల్ల లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఇంటికి డబ్బు అంటే ఇంట్లో ఎటువంటి డబ్బుకి కూడా లోటు ఉండదనమాట. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని ఈ కర్కాటక రాశి వారు అస్సలు వదులుకోకండి. అయితే ఇక ఈ కర్కాటక రాశి వారు ఇక నుంచి మీ నుంచి ఎవరైతే దూరం అయ్యారో మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తారు. కాబట్టి మిమ్మల్ని ఎవరు ఏమన్నా ఎక్కువగా ఫీల్ అవ్వకండి. ఏ జరిగినా సరే మీ మంచికే అనుకోండి. మీ మంచి జరుగుతుందన్నమాట. మీ పని మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. ఇక సంతానం కోసం ఎదురు చూసేవారికి త్వరలోనే సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసేవారికి ఈ సంవత్సరంలో తప్పకుండా పెళ్లి జరుగుతుంది. ఈ 2 శుభవార్తలు ఖచ్చితంగా మీకు నెరవేరుతాయి. కాబట్టి మీరు ఎక్కువగా దేనికోసం కూడా బాధపడకండి. ఇప్పటి నుంచి కూడా కర్కాటక రాశి వారికి మంచి రోజులు వస్తాయి. ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ప్రయాణాలు తగ్గించుకోండి. మీరు ఏ పని చేసినా ఏకాగ్రతతో పనిచేయండి. దానివల్ల మంచి ఫలితం ఉంటుంది. పనులను ఎక్కువగా వాయిదా వేయకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఈ కర్కాటక రాశి వారికి 4 రోజులు కూడా కొంచెం వీరితో జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఆచితూచి మాట్లాడండి. అయితే ఈ రాశి వారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు అనుభవించారు. ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. ఇప్పటిదాకా కష్టం పడుతూనే పెరిగారు. ఇవన్నీ ఇప్పటి నుంచి వీరికి దూరం అవుతాయి. జీవితంలో కొన్ని అద్భుతాలు జరుగుతాయి. అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది. జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం కూడా పోతుందన్నమాట. రాబోయే రోజుల్లో కర్కాటక రాశి వారికి ధన లాభాలే కలుగుతాయి. ఇక కర్కాటక రాశి వారికి మీకు వీలైతే ఈ 4 రోజులు కూడా మూగజీవులకి ఆహార దానం చేయండి. దానివల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న శని మొత్తం కూడా పోతుందన్నమాట. ఏదైతే చెడు ఉంటుందో అవన్నీ కూడా పోతుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ 4 రోజులు కూడా కర్కాటక రాశివారు అస్సలు ఎవ్వరితో కూడా గొడవ పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే బయట వారి మాటలు ఎక్కువగా నమ్మకండి.
కాస్త జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఆర్పి అనే అక్షరం పేరున్న వారితో జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదంటే శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మీకు చాలా అంటే చాలా బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు జరగవు, మంచి లాభాలు వస్తాయి. ఇక ఈ 2 రోజుల్లో ఎరుపు రంగు బట్టలు వేసుకోండి. ఒకవేళ వేసుకోవాలంటే వేరే రోజుల్లో వేసుకోవాలన్నమాట. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఈ కర్కాటక రాశి వారు ఏంటంటే ఏది కోల్పోయినా కూడా ధైర్యాన్ని మాత్రం అస్సలు కోల్పోవద్దు. ధైర్యాన్ని కనుక మనిషి కోల్పోయినట్లయితే జీవితంలో అన్ని రకాలుగా ఇబ్బందులు పడవలసినటువంటి పరిస్థితి వస్తుంది. మనిషికి ఆశ అనేది చాలా ముఖ్యం. ఒక్కొక్కసారి ఏంటంటే అసలు మన తలరాత అనేది సరిగ్గా లేక పూర్తిగా ఇక మనకేంటంటే లైఫ్ మీద అస్సలు ఆశ లేదు అని చెప్పి నిర్ణయాలు తీసుకున్న తర్వాత కూడా ఒక్కొక్కసారి ఆ భగవంతుడి దయ వల్ల ఏంటంటే ఏదో కొంత మార్పులు చేర్పులను జరిగి ఆ భగవంతుడు మనల్ని నిలబెడుతూ ఉంటాడనమాట. అలా కొన్ని మిరాకిల్స్ కూడా, అద్భుతాలు కూడా చాలా వరకు కూడా చాలా మందికి కూడా జరిగాయి. ఇక వాళ్ళు అన్నీ కోల్పోయారు, మానసికంగా దెబ్బతిన్నారు, కనీసం మానసికంగా ఆరోగ్యం లేదని మనసు అనేది కంట్రోల్ తప్పి చాలా వరకు కూడా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే అసలు వాళ్ళ జీవితంలో నిర్ణయాలు వాళ్ళు సరిగ్గా తీసుకోలేకపోతున్నారు. వాళ్ళ ఆలోచన విధానమే వాళ్ళకి కరెక్ట్గా లేదు. అసలు ఈ లోకంలో మేము బ్రతుకుతున్నామా లేదా అని తెలియని వాళ్ళు ఇవాళ రోజున కుటుంబాలు పోషిస్తున్నారన్నమాట. ఎందుకంటే భగవంతుడు తలుచుకుంటే ఎప్పుడు ఏదైనా సరే, ఏదైనా సరే, ఏదైనా అంటే చివరి అంటే అంచువాకు వెళ్ళినా సరే మనకి తెలియకుండా భగవంతుడు ఏదో ఒక రూపంలో వెనక్కి పట్టుకుని లాగుతూ ఉంటాడనమాట. ఎప్పుడైనా సరే భగవంతుడి యొక్క కార్యాలు ఎలా ఉంటాయో ఎవ్వరు కూడా ఊహించలేము. అలాగే మీ జీవితంలో కూడా మంచి అద్భుతాలు జరుగుతాయి. మీ బాధలన్నీ తీరే రోజు వస్తుంది. ఆ భగవంతుడు మీకు మంచిగా దారి చూపిస్తూ ఉంటారు. మీరు ఎప్పుడు కూడా దైవ నామస్మరణం చేసుకుంటూ ఉండండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు జరుగుతాయి. ఇంకా చెప్పాలంటే నిన్నటి దాకా మిమ్మల్ని చూసి నవ్వుకున్న వాళ్ళు ఇవాళ రోజున మీరు చాలా గొప్ప స్థాయిలో ఉండడం చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు. మీ గురించి చులకనగా మాట్లాడుకున్న వాళ్ళు మీ గురించి గొప్పగా మాట్లాడుకునే స్థాయి అనేది వస్తుందన్నమాట. ఈ కర్కాటక రాశి వారికి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ విలువ ఏంటనేది జనం తెలుసుకుంటారు. కాబట్టి ధైర్యంగా ఉండండి. అలాగే జూన్ నెలలో మీకు కాస్త ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు కూడా మీకు తప్పకుండా అనుకూలిస్తాయి. ఈ ప్రయాణాలు చేసేటప్పుడు ఏంటంటే కాస్తంత కంగారును, అంటే మీకు కొంచెం కంగారు ఎక్కువ కదా, ఒత్తిడి కూడా తగ్గించుకోండి. మీరు ఏదైనా ప్రయాణం మీద అంటే కొంచెం టయానికి బయలుదేరాలనుకోండి, కొంచెం ముందుగానే ఒక అరగంట ముందుగానే బయలుదేరండి. అలా వెళ్ళడం వల్ల ఆ సమయానికి మనం చేరగలుగుతాము. లేదా కంగారు అనేది మనకు అస్సలు ఉండదు. ప్రశాంతంగా ఉండగలిగితే చాలా వరకు టెన్షన్ ఇలాంటివి అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. అలాగే ప్రయాణాల్లో కూడా నిదానం అనేది తప్పనిసరిగా ఉండాలి.
మనం జాగ్రత్తగా ఉన్నా ఎదుటివారు ఎలా ఉంటారో తెలియదు కాబట్టి ఫోన్లో మాట్లాడకుండా ఉండాలి. అలాగే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, హెల్మెట్ పెట్టుకోవాలి. బండి మీద వెళ్ళే వాళ్ళైతే ఇంకా కొన్ని కొన్ని జాగ్రత్తలు అనేవి తప్పనిసరిగా తీసుకోవాలి. ఇంకా మీరేంటంటే ఏదైనా పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా పూర్తి చేసుకునే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కాస్త సంతోషంగా గడుపుతారు. ఇంట్లో ఇష్టమైనటువంటి ఆహారం తిని సంతోషంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఇంట్లో కుటుంబంతో, పిల్లలతో కానివ్వండి, లేదా మీ జీవిత భాగస్వామితో కానివ్వండి, ప్రేమగా మాట్లాడి కాస్త సంతోషాన్ని, కాస్త కష్టాన్ని మర్చిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే మీ బాధలు, కష్టాలు ఏమైనా ఉన్నా కూడా దైవానికి అలాగే మీ కుటుంబ సభ్యులు కూడా చెప్పుకోండి. బయట వాళ్ళని ఎవరిని నమ్మి ఎవరికి ఏది కూడా చెప్పవద్దు. ఎందుకంటే బయట వాళ్ళకి ఎన్ని చెప్పుకున్నా కూడా వేస్ట్ అండి. ఎవరు కూడా మన బాధని అంటే కనీసం వినరేమో అని చెప్పి మనం అనుకుంటాం. కానీ అసలు వినను కూడా వినరు, పట్టించుకోరు కూడా. అసలు ఏం చెప్పము కూడా వాళ్ళకి గుర్తు కూడా ఉండదనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఎవ్వరికీ చెప్పుకోవద్దు. మీ బాధ ఏదైనా ఉంటే దైవానికి చెప్పుకోండి, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇలా చేయడం వల్ల మీ సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. అంతేగాని జనం దగ్గర కూర్చుని శక్తి పోయేటట్లుగా అవి చెప్పుకోవడం వల్ల మీకు నీరసం తప్ప ఏమీ మిగలదనమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు ఉద్యోగం కోసం కొంతమంది ఎదురు చూస్తూ ఉంటారు. వారికి తప్పకుండా ఉద్యోగ అవకాశాలు అనేవి వస్తాయి. గవర్నమెంట్ జాబ్ కోసం కూడా ట్రై చేస్తున్న వారు కాస్త శ్రద్ధగా పట్టుదలగా ట్రై చేసడం, మీరు చేసేటటువంటి పనులు ఇంకాస్త మెలకువలు తెలుసుకుని మంచిగా నలుగురిలో కల్లా ఎక్కువ స్థాయిలో ఉండగలిగితే మీకు గవర్నమెంట్ ఉద్యోగ అవకాశాలు కూడా మీలో టాలెంట్ని బట్టి తప్పకుండా వస్తాయన్నమాట. అలాగే వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో కొంతమంది వివాహం కోసం ఎదురు చూస్తూ ఉంటున్నారు. ఒక వయసు వచ్చినా కూడా ఇంకా వివాహం అవ్వక లేట్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారనమాట. కానీ మీకు మంచిగా వివాహాలు జరుగుతాయి. ఎందుకంటే కొన్ని చెడు అనుకున్నప్పుడు దైవం ఏంటంటే ఏదో ఒక రూపంలో తప్పించేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి అలా పోయిన దాని గురించి ఎప్పుడు కూడా బాధపడవద్దు. మీకు మంచి సంబంధాలు మీ జీవితంలో భగవంతుడు ఎవరినైతే రాసి పెట్టారో వాళ్ళు తప్పకుండా వస్తారు. కాబట్టి మీరు కంగారు పడవద్దు. అలాగే సంతానం లేని వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా సంతాన భాగ్యం అనేది కలుగుతూ ఉంటుంది. మీరేంటంటే కొంచెం ఓవర్ వెయిట్ సమస్యలతో బాధపడుతున్నారు అంటే అధిక బరువుతోటి బాధపడుతున్నారు కాబట్టి బరువు కాస్త తగ్గించుకుంటే మిగిలిన వారైనా సరే మామూలుగా ఎక్కువగా కొంచెం బరువుగా ఉంటారు కదా, అంటే మంచి ఆహారం అని తీసుకోవాలి. పండ్లు, కూరగాయలు, అలాగే కాస్త పండ్ల రసాలు, non veg, oil food, junk food ఇవి తగ్గిస్తే బరువు కంట్రోల్లో ఉన్నప్పుడు మీ ఆరోగ్యం అనేది బాగుంటుంది. అలాగే సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుందన్నమాట. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులు కూడా అనుకూలంగా ఉండండి. బిజినెస్లో కొంచెం ఈ మధ్య డల్ అయినప్పటికీ కూడా మనకి తిరిగి పుంజుకుంటుంది. మీ ప్రయత్నాలు మీరు చేయండి. కష్టం అనేది మనం పడినప్పుడు నాలుగు రకాలుగా కష్టపడినప్పుడు ఒకదానికన్నా తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. కాబట్టి కష్టంలోనే లక్ష్మీదేవి దాగి ఉంటుంది. అంటే కష్టాల ద్వారా వెనక సుఖాలు అంటే తలుపులు అనేవి తెరిచి ఉంటాయన్నమాట.
కాబట్టి ముందు ఆ కష్టాల తలుపులను మనం దాటుకుని వెళ్ళగలిగినప్పుడు సుఖాన్ని చూడగలుగుతాము. అలాగే ఉద్యోగస్తులు కూడా చాలా బాగుంటుందండి. ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి అన్ని రంగాల వారు కూడా చాలా వరకు కూడా అనుకూలంగా ఉంది. గతంతో పోల్చుకుంటే మీకు చాలా వరకు కూడా మెలకువలు తెలిసాయి, సంపాదనలో మెలకువలు తెలిసాయి. అలాగే జనం ఏంటంటే అంచనా వేయగలుగుతున్నారు కదా, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా గ్రహించారు కదా. కాబట్టి అలాంటి వారికి డబ్బు పరంగా కూడా కొంతవరకు సమస్యలు తగ్గాయి. కాకపోతే కొంచెం దుబారా ఖర్చులు మీరు తగ్గించుకుంటే మీ జీవితంలో మీకు దిగులు అనేది ఉండదనమాట. ఎప్పుడైనా ఒక రోజైతే సరదాగా ఖర్చు చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కాకపోతే ప్రతిరోజు కూడా అలా చేసినట్లయితే ఏదో ఒక రోజు మళ్ళీ మీరు అప్పులు చేసి ఒకరి దగ్గర చెయ్యి చాచాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. అలా చాచినా ఎవ్వరూ కూడా ఇచ్చేవాళ్ళు కూడా ఉండరనే సంగతి మర్చిపోవద్దు. కాబట్టి కర్కాటక రాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీలాగా మంచి మనస్తత్వం అనేది చాలా తక్కువ మందికి ఉంటుందన్నమాట. అలాగే భార్యాభర్తల విషయానికి వస్తే భార్యాభర్తలు గతంతో పోల్చుకుంటే అన్యోన్యంగా ఉంటారు. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమాభిమానాలు పెంచుకుంటున్నారు. అంటే ఒకరికి కష్టం వస్తే ఒకరికి ఓదార్చడము, కుటుంబం కోసం భర్త పడే కష్టం భార్య అర్థం చేసుకోవడం, భార్య పడే కష్టాన్ని భర్త అర్థం చేసుకోవడం, ఇలా మానసికంగా ప్రేమను పెంచుకుంటున్నారు. చిన్న చితక గొడవలు వస్తూ ఉంటాయి కానీ చివరికి భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకోవాలి, ప్రేమించుకోవాలన్నమాట. ఇక సంతానం విషయంలో కూడా చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. మీ పిల్లలు మీ విలువ తెలుసుకుని మీ కష్టాన్ని అర్థం చేసుకుని మీకు అనుకూలంగా మారుతారు, మంచిగా చదువుతారు. మీ పిల్లల గురించి మీరు ఆలోచించవద్దు. అలాగే తరచుగా ఎక్కువగా ఫోన్లో మాట్లాడడం, ఫోన్లు చూడడం అలాంటివి చేయనివ్వకుండా పిల్లలకి మంచి మార్గాల వైపు మీరు మళ్లించగలిగితే మీ పిల్లల భవిష్యత్తు అనేది బాగుంటుంది. పిల్లల్ని ఏంటంటే చాలా చక్కగా ఆటపాటలతో పిల్లల్ని ప్రేమగా పలకరించడం ఇలాంటివి చేసినప్పుడు ఇలాంటివన్నిటిని కూడా వాటికి దూరంగా ఉంటారన్నమాట. అలాగే మీకు ఇష్టమైన వారితో కాస్త కూస్తో ప్రేమగా మాట్లాడుకుని సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అయితే ఈ 4 రోజులు కూడా మీకు ఇబ్బందులైతే లేవు. కాస్త కూస్తో సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఆ దైవానుగ్రహం కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు దైవానికి దగ్గరగా ఉండండి. మీ కుటుంబ సభ్యులతో ప్రేమగా ఉండండి. ఎవరిని నమ్మవద్దు, ఎవ్వరికి డబ్బుల విషయంలో అండగా ఉండవద్దు, అప్పులు ఇవ్వవద్దు, తీసుకోవద్దు. అలాగే కష్టం ఎంత చేస్తే ఒక రూపాయి రావడం కష్టమవుతుంది కదా, అలాంటి రూపాయిని అస్సలు వృధాగా ఖర్చు చేయొద్దు. రూపాయి విలువ మీరు తెలుసుకోగలిగినట్లయితే మీ జీవితానికి తిరుగనేది ఉండదు. మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ కర్కాటక రాశి వారి జీవితంగా అస్సలు తిరిగి ఉండదన్నమాట ఈ సంవత్సరం అంతా కూడా. అలాగే ఈ 4 రోజులు కూడా చాలా స్మూత్గా, అంటే కొంచెం బిజీగా ఉన్నప్పటికీ కూడా చాలా స్మూత్గా ఆనందంగా గడిచిపోతుంది. విన్నారు కదండి, కర్కాటక రాశి వారందరూ కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.